Hello guys, last time వీడియోలో చెప్పాను కదండి ఇంట్లోనే నేను కంపోస్ట్ చేసుకుంటాను అని, అది నేను మీకు చూపెడతానని చెప్పాను కదా. సో ఈరోజు నేను అది చూపెడతాను. ఇది బాగా వచ్చింది, సక్సెస్ఫుల్ అయింది అంటే నేను క్రియేట్ చేసిన కొత్త ప్రాసెస్ అనమాట. కొత్తది అనలేను, నేను కొత్తగా స్టార్ట్ చేసిన ప్రాసెస్ ఇది. ఇది బాగా వచ్చింది అంటే నేను లైట్ వెయిట్ మట్టి క్రియే మనము ఓన్గా క్రియేట్ చేసుకోవచ్చు అపార్ట్మెంట్స్లోకి అని నేను మీకు సజెస్ట్ చేశాను కదండి, ఆ టైప్ అనమాట. దీనికి మనం ఎక్కువగా ఖర్చు కూడా పెట్టాల్సిన అవసరం ఉండదు. నేనైతే ఇంట్లో దొరికిన కుండలతోనే, అంటే లైక్ మనం మొక్కల కోసం తెచ్చుకుంటాం కదా, బేసిక్గా ప్లాస్టిక్ కన్నా మట్టివే బెటరు. బట్ పెద్దగా చేయాలనుకునేటప్పుడు మాత్రం ప్లాస్టికే బెటర్, because అంత మనం వెయిట్ మోయలేం కాబట్టి. నేను చాలా చిన్నగా చేశాను, అంటే దీన్ని నిండగా వేశాను, మరి ఎంతవరకు వచ్చిందో తెలీదు. బేసిక్గా నేను వాచ్ చేసిన వీడియోస్ అవి అయితే వాళ్ళు ఇంతవరకు పెడితే అది వన్ ఫోర్త్ అట్లా రావడము అట్లా అయిందనమాట. బట్ నాది ఎంతవరకు సక్సెస్ అయిందో తెలీదు. అవి కుళ్ళిపోయి మంచిగా బ్లాక్ కలర్ మట్టి ఫామ్ అవుతుంది అని చెప్పి నేను చూశాను. బట్ దానికన్నా నేను నా ఓన్ ప్రాసెస్లోనే, ఎందుకంటే వాళ్ళు ఇంకా ఏవేవో మిక్స్ చేశారు, బట్ నేనైతే ప్యూర్గా ఆర్గానిక్ అని చెప్తాను. ఆర్గానిక్ అంటే మరి వెజిటబుల్స్ వాళ్ళు ఆర్గానిక్గా పండించకపోతే నేనేం చేయలేను కాబట్టి నేను ఓన్గా ఇంట్లోనే, ఇంకా దానికి నేను వన్ రూపీ కూడా నేను ఖర్చు పెట్టలేదు. సో ఇంట్లో దొరికే వాటితోనే నేను ఈ కంపోస్ట్ క్రియేట్ చేశాను. సో ఇదే ఫస్ట్ టైం అండి నేను కూడా చూడడము. నేను ఏంటంటే డబ్బలు ఎందుకు పెట్టానంటే కింద మీకు కనిపిస్తుంది కదా, ఈ కింద హోల్ నుంచి మనకి వాటర్ వస్తుంది అనమాట. ఆ వాటర్ని అలాగా మనం కలెక్ట్ చేసుకుంటే అది వేస్ట్ అవ్వకుండా మళ్ళీ మనకి మొక్కకి మంచిగా లిక్విడ్ ఫర్టిలైజర్ అనమాట. అది చాలా బాగుంటుంది, మీరు మస్ట్ ట్రై చేయండి ఇన్ కేస్ మీకు ఈ కంపోస్ట్ ప్రిపేర్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే. నేను దానికి ఏం చేశాను, అట్లా వేసేసి దీంట్లోని నేను ఇంట్లో మరి డ్రై వేస్టే వేసానండి ఎక్కువ, because మన ఇంట్లో పురుగులు అవి వస్తే మన ఇంటికి అనవసరంగా కంపోస్ట్ ఉంది కదా. బేసిక్గా నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు, ఫ్రూట్స్ అలాంటివి వేస్తే ఖచ్చితంగా పురుగులు వస్తాయి అండ్ ఫ్లైస్ అయితే విపరీతంగా వస్తాయి. నేను బేసిక్గా ఇందులో యూజ్ చేసింది ఏంటి అంటే పేపరు. నేను అప్పటికి ఏంటంటే చెప్పాను కదా పర్చేస్ చేయలేదు అలాంటివి ఏమి. నా దగ్గర ఉన్న మట్టి కొంచెము, అట్టపెట్టెలు దొరుకుతాయి కదా మనకి ఆన్లైన్ నుంచి వస్తాయి, అలాంటివి కొంచెము, అలాగా కొన్ని కొన్ని బ్రౌన్స్ ఎక్కువ యూజ్ చేస్తాను అనమాట. బ్రౌన్స్లో మనకి ఏం కన్సిడర్ చేస్తారంటే ఈ పేపర్సు, అట్టపెట్టెలు, తర్వాత వచ్చి కొబ్బరి చెక్కలు ఉంటాయి కదా, అదే కొబ్బరికాయ కొడతాం కదా దేవుడికి, ఆ పీచు, ఆ డొక్కులా ఉంటుంది కదా పైన షెల్, ఆ షెల్ లేదంటే గడ్డి, ఇట్లాంటివన్నీ బ్రౌన్స్లా వస్తాయి. ఎండు ఆకులు అవన్నీ వస్తాయి అన్నమాట. గ్రీన్స్ అవి ఏంటి అంటే మనకి లీవ్స్, నార్మల్ లీవ్స్ కూడా వేసేయచ్చు. లీవ్స్ వల్ల మనకి పురుగులు అయితే రావు, పచ్చి లీవ్స్ ఉంటాయి కదా అవి వేసేయచ్చు.
పచ్చి మరి కరివేపాకు రెమ్మలు తీసేసిన తర్వాత కొమ్మలు ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు. అంటే వాటర్ తక్కువ ఉన్న వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రూట్స్ అన్నాం అనుకోండి, దాంట్లో ఖచ్చితంగా పిహెచ్ వాల్యూ పిహెచ్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటాయి, చాలా లిక్విడ్ లిక్విడ్గా ఉంటుంది. At the same time C vitamin ఉంటుందన్నమాట. బేసిక్గా సి వైటమిన్ ఉన్నది మనం ఇందులో మిక్స్ చేయకూడదు. పైనాపిల్ కానీ, మ్యాంగో కానీ, లెమన్ కానీ, గ్రీన్ పీస్ కానీ, అదే లైక్ గ్రీన్ చిల్లీస్ కానీ అట్లాంటివి అన్నమాట. బేసిక్గా అట్లాంటివి వేయకూడదు. అండ్ ఇట్లా కాకుండా ఓపెన్గా కూడా చేస్తారండి. దాంట్లో మనము ఎప్పుడైనా కిందంతా ఇట్లా వేసేసుకొని పైన మనము విత్తనాలు లాంటివి వేసుకున్నాం అనుకోండి, ఈ కింద మట్టితోనే అది మంచిగా పైన మొక్కలు కూడా వస్తాయి. అలాంటప్పుడు మనకి పురుగులు అవి రావన్నమాట. అప్పుడు మనం కింద ఏమైనా వేసుకోవచ్చు, దాంట్లో మజ్జిగ కూడా పోస్తారనమాట. బట్ ఆ ప్రాసెస్ మనకి అపార్ట్మెంట్స్లో అంత స్పేస్ ఉండదు కాబట్టి బాల్కనీలో నేను అందుకనే జస్ట్ చిన్నగా ఇట్లా చేశాను. నేను చూపెట్టట్లేదు అనుకుంటున్నారా? నాకు కూడా సర్ప్రైజ్ ఇది ఎలా ఉందో. సో ఫస్ట్ అయితే నేను చిన్నది ఓపెన్ చేస్తాను. నేను యాక్చువల్గా మూడు చేశాను లాస్ట్ టైం సమ్మర్లో స్టార్ట్. ఇది యాక్చువల్గా సమ్మర్లో స్టార్ట్ చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు రెయినీ స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్గా ఏంటంటే మిడ్ సమ్మర్లో పెద్ద గాలివాన వచ్చిందనమాట. అప్పుడు ఒకటి కింద పడి పగిలిపోయింది, చాలా బాధేసింది. రెండు మాత్రం ప్రొటెక్ట్ చేసుకున్నాను, కింద పెట్టేసాను, ఇంకా పైన ఎండలో పెట్టకుండా. సో అప్పుడప్పుడు చా ఇంకొక ప్రాసెస్ ఏంటి అంటే వాటర్ వేస్తూ ఉంటారు, ఓపెన్ చేసి కలుపుతూ ఉంటారు. అట్లాంటివి చేయి, అదే చెప్తున్నాను కదండి, అన్నీ చాలా ఒక టూ త్రీ ప్రాసెస్లు ఉన్నాయి దీంట్లో కంపోస్ట్ ప్రిపేర్ చేసిన దాంట్లో. బట్ నేను ఎంచుకున్నది ఏంటంటే సింపుల్, ఇంకా మనకి తర్వాత మళ్ళీ మనం చూసుకోవాల్సిన అవసరం లేని ప్రాసెసే సెలెక్ట్ చేసుకున్నాను. అట్లాగే క్రియేట్ చేశాను. బట్ అది నేను ఎంతవరకు సక్సెస్ అయ్యానో నాకు తెలీదు. ఇప్పుడైతే చూద్దాము ఓపెన్ చేసి. ఇంకా నేను ఎక్కువ మాట్లాడను, నన్ను మాట్లాడమంటే అలా మాట్లాడుతూనే ఉంటాను. సో ఇట్లా ముడి పెట్టేసుకున్నాను అనమాట. బేసిక్గా మూత పెట్టేసుకునే డబ్బాలు ఉన్నాయనుకోండి, అందులో పెట్టేసుకోండి. దానికి ఇంకా గాలి వెలుతురికి కావాలనుకుంటే కింద చిన్న డ్రైన్ లాగా క్రియేట్ చేసుకొని, మనకి బయట చాలా ఆప్షన్స్ ఉన్నాయి పర్చేస్ చేసుకోవాలనుకుంటే. బట్ నేనేంటి అంటే పర్చేస్ చేయకుండా ఇట్లాగే అదే ఆయిల్ని కొంచెం సన్నగా తీసేసి ఇలా చాలా షీట్ అప్లై ఫామ్ చేస్తాను అనమాట. అప్పుడు ఎలా ర్యాప్ చేస్తానో నాకే తెలియదు. అంటే ఇంకేం పోకుండా లేదండి, కొంచెమే అయింది యాక్చువల్గా, అవలే. కాకపోతే ఆస్టిస్ ఎలా ఉందో అలాగే ఉంది, ఇది తీసుకోలేదు. యా, వాటర్ కావాలదేమో దీనికి. నేను మళ్ళీ తర్వాత దీన్ని చూడని కూడా చూడలేదు. సో ఇది అవ్వలేదు. సో ఇది చూద్దాం.
నాకు తెలిసి అప్పుడప్పుడు వాటర్ మిక్స్ వేస్తూ ఉంటేనే అది మంచిగా అవుతుందేమో. చెప్పాను కదా నేను నిండగా వేసేసానని. ఇది ఇది కూడా కొంచెం అవుతుంది, మంచిగానే అయ్యింది, డ్రై అయ్యాయి కానీ వీటికి వాటర్ కావాలి ఇంకా. సో నేనైతే ఫెయిల్ అయ్యాను, ఇంకా ఆ పెంకులు అవన్నీ వేసేసాను అనమాట. ఇదైతే నేను ఫెయిల్ అయ్యాను. బట్ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే నాకు బాగా వచ్చింది. అప్పుడు నేను మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి వాటర్ వేసి ఉండాల్సిందేమో, ఫెయిల్ అయ్యాను యాక్చువల్గా. సో నేనైతే మళ్ళీ ఇంకొకసారి స్టార్ట్ చేస్తాను, అప్పుడు నేను మీకు చూపెడతాను. చెప్పాను కదండి, ఇగోండి అల్లం అవన్నీ మంచిగా ఎండాయి, బట్ వాటికి కావాల్సిన వాటర్ నేను ప్రొవైడ్ చేయలేకపోయాను. Because summer అయిపోయింది నేను స్టార్ట్ చేసేటప్పుడు, అదే మిడ్ సమ్మర్ అని చెప్పాను కదా, పెట్టిన రెండు రోజులకే అది వచ్చేసింది అనమాట. ఒకటి పగిలిపోయింది. తర్వాత దీన్ని ఎండలో పెట్టలేదు అండ్ నేను మళ్ళీ దానికి చూడలేదు ఒకసారి కూడా, అట్లా ఒక థర్టీ డేస్ అలా వదిలేసాను. దానివల్ల నేను దీన్ని పట్టించుకోలేదన్నమాట. సో నేను ఫెయిల్ అయ్యాను. సో చూద్దాం నెక్స్ట్ నేను కొంచెం పెద్దగా స్టార్ట్ చేద్దాం అను అంటే ఒక డ్రమ్లో పెడదాము, అదైతే నేను అప్పుడప్పుడు చూసుకుందాము అనుకుంటున్నాను. సెకండ్ ప్రాసెస్ నేను ఒకసారి స్టార్ట్ చేద్దాము. నాకు ఎందుకు అంటే ఆ మట్టి ఏదైతే ఉందో మనం వేస్ట్ నుంచి తీసుకున్న మట్టి, బిల్డింగ్ నుంచి తీసిన మట్టి కన్నా అది చాలా చాలా బాగుంటుంది అనమాట. Because ఈ మనం తినే వెజిటబుల్స్ అవన్నీ కూడా అందులో వేస్తాం కాబట్టి మంచిగా ఇదవుతుంది. అండ్ ఫర్మెంట్ అవ్వడానికి కూడా మజ్జిగ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనకి మార్కెట్లో దొరుకుతాయి కొన్ని పౌడర్స్, అవి చల్లితే ఏంటంటే అవి మంచిగా ఫర్మెంట్ అవుతాయి. బట్ ఈస్ట్లు అలాంటివి అనమాట. బట్ నాకైతే ఎప్పుడు ఆర్గానిక్గా ట్రై చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను మళ్ళీ ఇంకొకసారి కొంచెం ఒక పెద్ద బకెట్ లాంటిది తీసుకొని అందులో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. హోప్ అదైనా సక్సెస్ అవుతాను అనుకుంటున్నాను, చూద్దాము. ఇదైతే యాక్చువల్గా డ్రై అయ్యాయి పచ్చివి కాస్త, బట్ వీటికి నేను ప్రొవైడ్ చేయాల్సిన కేర్ అయితే నేను తీసుకోలేదు. అంటే వీటిని ఇంకొంచెం కేర్ఫుల్గా చూసుంటే బాగుండేది. ఒక్కసారి కూడా నేను ఓపెన్ చేయలేదు, because first time కదా, పురుగులు అవి ఉంటాయేమో. యాక్చువల్గా ఏంటంటే పొడి పొడిలాడుతూ మనకి కోకోపీట్ అది తడిపినప్పుడు ఎట్లా పొడి పొడిగా ఉంటుంది అలా ఉంటుంది అనమాట మట్టి. సో నేను మళ్ళీ చెక్ చేయలేదు. సో ఇంకొక ప్రాసెస్ చెప్పాను కదా, అది కూడా ఇలాగ ఇలా ఫిల్ చేసేసి దీని మీద మనం విత్తనాలు అవి వేసేసాం అనుకోండి, మనం రోజు నీళ్లు పోస్తాం కాబట్టి పురుగులు రావు, అట్ the same time మొక్క పెరుగుతుంది అనమాట. సో అట్లాగా కూడా చేస్తారు. అది నాకు తెలిసి చాలా వరకు నైంటీ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇలా నేను చేసింది ఏంటంటే పాపం దీనికి వాటర్ సరిపోలేదు, నేను అప్పుడప్పుడు ఓపెన్ చేసి కొంచెం వాటర్ పోసి ఉండాల్సింది, ఫెయిల్ అయ్యాను. ఒకవేళ మీరు కంపోస్ట్ తయారు చేసుకోవాలనుకుంటే మంచిగా వాటర్ అది ఉందో లేదో చూసుకోండి, ఒకసారి మళ్ళీ కలుపుతూ ఉండండి, ఆ ప్రాసెస్సే బెటరు. ఇది నేను ఫెయిల్ అయ్యాను, కొంచెం బాధగా ఉంది. మంచి మట్టి వస్తుంది అనుకున్నాను కానీ ఇట్లాగా ఇది ఇంకా ఒక వాటర్ చూసారా, ఇవన్నీ డ్రై అయిపోయాయి అన్నమాట.
ఇవన్నీ మంచిగా డ్రై అవ్వడం అయితే అయ్యాయి అన్నమాట. ఇది మనం కింద ఒక బేస్ లెవెల్ కింద లాగా వేసేసుకొని మొక్క వేసుకోవచ్చు, దానికి పనికొస్తుంది ఇది. బట్ డైరెక్ట్గా దీంట్లో మొక్క వేసుకోవడానికి పనిచేయదు అనమాట. ఒక విధంగా అయితే సక్సెస్ అయ్యాననే చెప్పచ్చు, ఎందుకంటే ఇదంతా వేస్టేనండి. ఇదిగోండి మునక్కాడలు కనిపిస్తున్నాయి కదా, మునక్కాడ, అల్లము, తర్వాత వచ్చి కాకరకాయ క్లియర్గా కనిపిస్తుంది అన్నీ అనమాట. ఇదైతే ఒక విధంగా నేను సక్సెస్ అయ్యానని అనుకోవచ్చు, బట్ ట్వంటీ పర్సెంట్ సక్సెస్ అయ్యాను. స్టార్టింగ్లో ట్వంటీ పర్సెంట్ సక్సెస్ అవ్వడం అంటే గ్రేట్, because అసలు నాకు ఈ సబ్జెక్ట్ టచ్ కూడా లేదు. నాకు ఇష్టం అంతే, మంచిగా పెంచుకోవాలి ఇంట్లోనే అని ఆ ఇంట్రెస్ట్తో నేను ఇది స్టార్ట్ చేశాను అనమాట. నాకైతే ఇది నేను హ్యాపీగానే ఉన్నాను, because నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే పురుగులు ఉంటాయేమో, ఫ్లైస్, ఫస్ట్ అయితే ఫ్లైస్ ఉంటాయేమో అని భయపడి అందుకే అంతసేపు వీడియో స్టార్ట్ చేసినా కూడా ఓపెన్ చేయడానికి ఆలోచించాను. బట్ ఇదైతే నేను సక్సెస్ అయ్యానండి కంప్లీట్గా అని చెప్పలేను, కానీ సక్సెస్ అయ్యాను కొంచెం, నా లెవెల్లో ఇది చాలా ఎక్కువ. అండ్ ఇది నేను ఏం చేస్తానంటే ఇంక పాడు చేయాల్సిన అవసరం ఏం లేదు. కొత్తగా మళ్ళీ కంపోస్ట్ తయారు చేసుకోవాలనుకునేటప్పుడు దీని పైన టాప్ లేయర్ కింద కానీ బేస్ కింద కానీ వేసేస్తాను. లేదు అనుకుంటే మన మొక్కలు మనం వేసుకుంటాం కదా కొత్తవి రీపాటింగ్ చేసేటప్పుడు, అలాంటప్పుడు కింద బేస్ ఏదైతే ఉందో అది తీసేసామనుకోండి, దీంట్లో ఉండే, ఎందుకంటే వెజిటబుల్స్లో ఉండేవన్నీ కూడా ఈ మట్టి తీసుకుంది, సో ఈ మట్టి కూడా మంచిదే. బట్ సో ఈ మట్టి కింద వేసామనుకోండి, మనకి మొక్కకు కావాల్సిన వేర్లకు కావాల్సిన ఇదంతా అది ఇస్తుంది అనమాట. సో హోప్ ఇది కూడా బెటరే, బట్ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు సక్సెస్ అవ్వలేరు. స్టార్టింగ్లో ఫెయిల్యూర్ అయినా కూడా మనం బాధపడాల్సిన అవసరం లేదు, because fail అయితేనే నెక్స్ట్ మళ్ళీ ఇంకా కొంచెం స్ట్రాంగ్గా వెళ్తాం మళ్ళీ. అందుకని ఫస్ట్ అందరినీ ఫెయిల్ అవ్వమని కూడా నేను చెప్పట్లేదు, బట్ ఫెయిల్ అయినప్పుడు ఫీల్ అవ్వకుండా మళ్ళీ ట్రై చేయండి. At least five percent success అయినా కూడా మనకి దాని గురించి మంచిగా ఇంకొంచెం నాలెడ్జ్ పెంచుకునే ఛాన్సెస్ దొరుకుతాయి. ఇప్పుడు నేను ఇది అవ్వలేదు, సో ఓకే ఇట్లా చేయకూడదు అనే నాలెడ్జ్ అయితే నాకు వచ్చింది కదా. సో ఫెయిల్యూర్ వల్ల ప్రాబ్లం లేదు, ఫెయిల్యూర్ వల్ల ఎప్పుడు మనం నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటాం. కాకపోతే ఏంటంటే సక్సెస్ రాదు అంతే. ఒకసారి సక్సెస్ వచ్చింది అనుకోండి, ఇది మనకు తెలుసులే అన్న ఇది ఉంటుంది, కొత్తగా నేర్చుకోము. సో ఫెయిల్ అవ్వడం బెటర్ అని నా ఒపీనియను. అలా అని చెప్పి ఫెయిల్ అవ్వమని కూడా నేను ఎవరిని బ్లెస్ చేయట్లేదు, బట్ నేను ఫెయిల్ అయినందుకు ఫీల్ అవ్వట్లేదు. అట్లాగే మీరు కూడా ఎప్పుడైనా లైఫ్లో ఫెయిల్ అయితే అస్సలు ఫీల్ అవ్వద్దు, దానికి మనం ఇంకా డబల్ స్ట్రాంగ్ అయ్యి సక్సెస్ అవ్వాలి. So hope for the best. ఈ రోజుకైతే ఇంతే. నెక్స్ట్ నేను కంపోస్ట్ మళ్ళీ ఎట్లా తయారు చేస్తానో అలా అప్పుడు నేను మీకు మొత్తం నేను ఎలా తయారు చేస్తాను అనే దగ్గర నుంచి ఎట్లా అవుట్కమ్ వచ్చింది అంతవరకు నేను మీకు వీడియో చేస్తాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవ్వలేదని నాకు తెలుసు, బట్ ఇలా చేయకూడదు అని అయితే తెలిసింది కదా. సో ఏదో ఒకలాగా ప్రతిదీ ఎక్కడో దగ్గర యూస్ అవుతుంది మనకి. సో హోప్ ఈ వీడియో మీకు యూజ్ అయ్యింది అనుకుంటున్నాను.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే, మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచి నీళ్ళు తాగండి. Happy gardening. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.